కాంగ్రెస్ పార్టీ ఆ మాట కట్టుబడి ఉంటుంది, ఉండి తీరాల్సిందే. అలాగే కాంగ్రెస్ పార్టీ తన స్టాండ్ ను కామారెడ్డి డిక్లరేషన్ రూపంలో తీసుకొచ్చిన విధంగా అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ తమ అధినాయకత్వాల చేత ఈ స్టాండ్ను బయటికి తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడ్డది. వాళ్ళ మీద మీరంతా కూడా ఒత్తిడి పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎస్, కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుందని తెలిస్తే మొదటగా వ్యతిరేకించి నో నోరెత్తేది గొంతెత్తేది తీన్మార్ మల్లన్ననే. అలాగే అలాగే బీఆర్ఎస్ పార్టీ కానీ లెఫ్ట్ పార్టీలు కానీ ఇంకా ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీ అధినాయకత్వాలు వాళ్ళ స్టాండును బయట పెట్టాల్సిందే, వాళ్ళ వ్యూహం ఏందో చెప్పాల్సిందే బీసీల పట్ల. ఇది ఈ సత్యాగ్రహ దీక్ష ద్వారా మేము అడుగుతున్నటువంటి మాట. ఇంకంతేకాదు, మొన్న మేమంతా మన ఓబీసీ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మీటింగ్ కోసం నేను, కృష్ణన్న, తర్వాత మన సీనన్న అందరం కలిసి ఢిల్లీకి పోయినాం. ఢిల్లీలో కూడా ఓబీసీ వింగుని, స్టూడెంట్ వింగుని ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా ఈ ప్రాంతాల వారీగా యూనివర్సిటీల వారీగా తీసుకుపోవాలి, ఎట్లా బలోపేతం చేయాలని దానిపైన వక్తలందరూ సుదీర్ఘంగా చర్చించారు. కానీ ఒకటి చెప్తా ఉన్నా బీసీ సోదరులారా, సహజంగా తీన్మార్ మల్లన్నకు కొంత ఇన్బిల్ట్ గానే ఉంటది. అది అధికార పార్టీ, ప్రతిపక్షమా, ఇంకోట ఇంకోట నేనేం పెద్దగా పట్టించుకోను. ఎందుకంటే మీ అందరు కూడా తెలుసు, తీన్మార్ ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అనే పేరు కంటే ఎమ్మెల్సీ పదవి చాలా చిన్నదే నా దృష్టిలో. కాబట్టి తీన్మార్ మల్లన్న అనే పదాన్ని ఆ మనిషిని తయారు చేసినటువంటి సమాజమే ఇలా సంక్షోభంలో ఉంటే మల్లన్నకు ఎమ్మెల్సీ పదవి కొత్త పేద కిరీటం ఏం కాదు, కాబోదు కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, రాబోయేటువంటి రోజుల్లో ఒక కొన్ని దశాబ్దాల పాటు ఈ బీసీలను ఒక్కొక్క శరీరాన్ని కలపడానికి ప్రయత్నం చేసి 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 ఇక్కడ వరకు తీసుకొచ్చినటువంటి ఆర్ కృష్ణయ్య గారు, అలాగే ఈ సంఘాలను బీసీలను ఐక్యం చేయడం కోసం వివిధ సంఘాల రూపంలో, వివిధ నిరసనల రూపంలో, ఉద్యమాల రూపంలో ఇక్కడి వరకు తీసుకొచ్చినటువంటి ఆ ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఐక్యం చేయడం, వీళ్ళ ద్వారా ప్రజల్లోకి వెళ్ళడం, తద్వారా కొత్త శక్తిని పుట్టించడం, అధికారాన్ని తీసుకోవడం, ఇదే మన లక్ష్యంగా ఉండాలి. అలాగే మన ప్రజల కోసం మనము ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, వేదిక మీద ఉన్నోళ్ళు కానీ కింద ఉన్నోళ్ళు కానీ, మళ్ళా జన్మ లేదు ఏమైనా చేస్తే ఇప్పుడే మనోళ్ళ కోసం, మళ్ళా జన్మ లేదు ఏమైనా చేస్తే ఇప్పుడే మనోళ్ళ కోసం చేయాలి. దానికోసం అందరం కూడా సంసిద్ధులం కావాల్సినటువంటి.